యాక్చువల్గా మీరు ట్విట్టర్లో లాపతా లేడీస్ గురించి బాగా ప్రైజ్ చేస్తూ పెట్టారు కదా, సో అలాంటి స్క్రిప్ట్లు ఏమైనా మీ దగ్గర ఇంతకుముందు వస్తే మిస్ అయ్యారా? అలాంటివి వస్తే మళ్ళీ చేస్తారా?
అంటే లాపతా లేడీస్ కూడా పాపం డిసడ్వాంటేజ్ ఏమైందంటే నెట్ఫ్లిక్స్లోకి వచ్చిన అందరూ చూసి బాగుందన్నారు, కానీ థియేటర్లో ఎవరు చూడలేదండి. ఇంకా థియేటర్లో అలాంటి సినిమా పడితే చూసే రోజులు మనం వెళ్తే ఖచ్చితంగా అలాంటి సినిమా తీయొచ్చు, లేదంటే మనం నెట్ఫ్లిక్స్కి తీయాల్సి వస్తుంది. లాపతా లేడీస్ కూడా థియేటర్లో జనం ఆదరించలేదు.
ఇది హిందీలో ఏదో వెబ్ సిరీస్ వచ్చింది, గ్యాంగ్స్ ఆఫ్ వసార్పూర్ అని, దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇది చేశారని విన్నాను.
సో వసేపూర్ అవునండి.
అది ఎంతవరకు నిజం?
లేదు లేదు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో రీసెంట్గా మీరు రా
దీన్ని ఫస్ట్ పెట్టిన టైటిల్ చెప్పు.
యాక్చువల్లీ విశ్వ గోల గోల చేసాడు లంకల రత్నాన్ని పెడదామని, కానీ నేనే యూనివర్సల్ అపీల్ ఉంటుంది Gangs Of Godavari అంటే మల్టీప్లెక్స్ ఆడియన్స్ కానీ అంత యూనివర్సల్ అపీల్ ఉంటుంది అని Gangs Of Godavari అని మార్చుకున్నాను నేను చైతు అనుకున్నాము. సో ఈ రీసెంట్గా చూసిన రాగ్స్ టు రిచెస్ ఏదైనా స్టోరీ గుర్తుందా మీకు?
ఏదండి?
రాగ్స్ నుంచి రిచెస్కి వెళ్ళిన హీరో క్యారెక్టరైజేషన్ ఏమైనా చూసారు రీసెంట్గా? సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేనేం కంపేర్ చేయట్లేదు ఏ సినిమాతో. పుష్ప క్యారెక్టర్, పుష్పలో బన్నీ గారు ఒక నార్మల్ కుర్రాడ్ నుంచి ఒక ఆ మాఫియా బ్యాక్డ్రాప్తో, ఎర్రచందనం మాఫియా బ్యాక్డ్రాప్తో ఎలా ఎదిగారు అనేది కథ. దీంట్లో కూడా లంకల రత్న అనే క్యారెక్టరు, గోదావరి జిల్లాలో లంకల్లో గుడిసెల్లో ఉండే ఒక క్యారెక్టరు పాలిటిక్స్ వాడుకుని ఎలా ఎదిగాడు, ఆ లైఫ్, తన లైఫ్ అనేది సినిమా. గ్యాంగ్స్ ఆఫ్ వసేపూర్కి కానీ వీటికి కానీ దేనికి సంబంధం లేదు సినిమా. ఒక లంకల రత్న అనే ఒక లం గోదావరి జిల్లాలో లంకల్లో ఉండే ఒక స్లమ్ కుర్రోడు ఎలా పెరిగాడు పాలిటిక్స్ వాడుకుని అనేది కథ. ఆ కథలో మీరు లంకల రత్నాన్ని ఖచ్చితంగా ఫాలో అవుతారు. లంకల రత్నం మీకు నచ్చుతాడు గ్యారంటీగా. అతను నెగిటివ్గా ఉన్న నచ్చుతాడు, మారినప్పుడు నచ్చుతాడు, అన్ని రకాలుగా నచ్చుతాడు. అతని రైజ్, అతని ఫాలో అన్నీ నచ్చుతాయి మీకు.
ఇదేమన్నా రియలిస్టిక్ ఏమైనా ఉందా? అంటే ఎక్కడైనా జరిగిందా ఎప్పుడైనా? ఇప్పుడు కాకపోయినా ఇంతకు ముందు.
గురు మామూలు కుర్రోడు డబ్బులు సంపాదించి ఎదిగినోడు ప్రతి ఒడి కథ గురు ఇది. ఒక్కొక్కటి బ్యాక్ డ్రాప్ ఒక్కొక్క రకంగా పెరుగుతారు వాళ్ళు. ఇక్కడ ఈ సినిమాలో హీరో పాలి పాలిటిక్స్ని యూజ్ చేసుకుని పెరిగాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెరుగుతాడు. అలాంటి పెరిగిన ప్రతి కుర్రోడి కథ ఇది.
అంటే ఇప్పుడు ఏపీ పాలిటిక్స్కి సంబంధించిన అట్మాస్ఫియర్కి సంబంధించిన డైలాగ్స్ గట్రా ఏమైనా ఉంటాయి సార్?
ఒరిస్సా ఫాలో అయినాం కదా మనం.
ఏపీ పాలిటిక్స్లో ఏం జరిగిందో నాకేం తెలియదండి అసలు, మరి నేనేం ఫాలో అవ్వలేదు.
విశ్వక్, లంకల రత్నాకి విశ్వక్కి ఏమైనా సిమిలర్ క్వాలిటీస్ ఏమైనా ఉన్నాయంటే ఏం చెప్తారు?
విశ్వ విశ్వ గారు.
ఆ, లంకల రత్నకి విశ్వక్కి సిమిలర్ క్వాలిటీస్ లేవు, కానీ నేను లంకల రత్న నుండి చాలా తీసుకున్నాను.
ఓకే, ఏ ఏదైనా అలా.
ఎందుకంటే మీరు సినిమా స్టార్ట్ అయినప్పుడు వీడేంది ఇంత తట్టుకోలేనంత అన్ప్రెడిక్టబుల్ ఉండు అనిపిస్తుంది. ఒక టైంలో ఇటు చెడ్డోడేమో అనిపిస్తుంది, కానీ ఆడు కూడా ఎథికల్ అండ్ మొరాలిటీ ఉన్నోడు అని చెప్పి ఒక సీన్ అనిపిస్తుంది నాకు. ఆ సీన్ నేను చాలా కనెక్ట్ అయినా. ఆ సీన్లో నాకు రత్నకి సిమిలారిటీస్ ఉన్నాయి. అది రేపు సినిమా చూస్తే అర్థమవుతుంది.
అలాగే అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మీరు కూడా ఒక పోస్ట్ షేర్ చేశారు, నీలాంబరి క్యారెక్టర్ భాషలో ఎంత ఫేమస్ అని చెప్పేసి అనేసి టకీలా తాగలే టకీలా తాగలేదు.
అవును, మర్చిపోయినా నరసింహ సినిమా అది. నేను నా అంతా నేను ఒప్పుకొని పెట్టినా కదా పోస్టు.
నిజంగా అని చెప్పేసి అని అన్నారు.
కాదు, నా అంతలో నేనే పెట్టినా కదా నిన్న పోస్టు, అది నరసింహ సినిమానే కానీ టైంకి భాష అనేసిన అని చెప్పి.
అవును. ఆబ్వియస్లీ.
ఎందుకంటే రజనీకాంత్ గారివి రెండు పోటా పోటీగా పెద్ద సినిమాలు నరసింహ అండ్ భాష అనేవి.
అంటే ఆ ఫ్లోలో మీకు గుర్తు రాలేదా? అంటే చాలా జీల్తో చెప్పేస్తున్నారు.
అంతమంది ఉండి అంత స్టేజ్ మీద ఉంటే మీకు తెలియదు, మిమ్మల్ని తీసుకెళ్ళి నిల్చోబెడితే ఒక టైంలో టెన్షన్ వస్తుంది.
అదా.
బాలయ్య ఉన్నాడు పక్కనాడ, మర్చిపోతాం.
వంశీ గారు, లాస్ట్ సిద్ధు జొన్నలగడ్డకి హండ్రెడ్ హండ్రెడ్.